ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 2026 బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే సంఘటనలు, ప్రకృతి మార్పులు, సామాజిక పరిస్థితులు మరియు కలియుగాంతానికి సంబంధించిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కొన్ని వందల సంవత్సరాల క్రితం బనగానపల్లెలో కూర్చొని బ్రహ్మంగారి జీవితం, వారి కాలజ్ఞానం యొక్క సారాంశాన్ని వివరిస్తూ భవిష్యత్తు కాలజ్ఞానాన్ని రాశారు. అసలు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు? ఇప్పటికే బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో సంఘటనలు జరగడం మన కల్లారా చూశాము. జరిగిపోయిన రోజుల కంటే జరగబోయే రోజులు చాలా ఘోరంగా ఉంటాయని చెప్పారు. ఏమైనా జరుగుతాయి అని తెలియగానే భయపడే కంటే వాటిని ముందుగానే జాగ్రత్త పడి దైవనామస్మరణతో మన పని మనం చేసుకుంటూ వినడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. బ్రహ్మంగారి కాలజ్ఞానం మీద నమ్మకం ఉన్నవారు ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతులూరి వీరబ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవి ఎన్నో జరిగాయి, మరి ఇంకా ఎన్నో జరగబోతున్నాయి. గత కొన్ని రోజులుగా మనం ప్రకృతి వైపరీత్యాలు ఎంత ఘోరంగా ఉన్నాయో చూస్తూనే ఉన్నాము. ఘోరంగా రోడ్డు ప్రమాదాలు జరగడం, వరదలు రావడం, యాక్సిడెంట్లు అవ్వడం, అగ్ని ప్రమాదాలు జరగడం, చిన్న వయసులోనే గుండెపోటుతో మరణించడం ఇలా జరుగుతాయని బ్రహ్మంగారు ముందుగానే కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో మనిషి ఎప్పుడైతే తన ధర్మాన్ని వదిలేస్తాడో అప్పుడే ప్రకృతి తన కోపాన్ని చూపిస్తుంది. 2026వ సంవత్సరంలో పంచభూతాలు అంటే గాలి, నీరు, అగ్ని తన ప్రకోపాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా సముద్రాలు పొంగుతాయి. వరదలు వచ్చి నీరు నదులు దాటే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి ప్రాంతాల మధ్య యుద్ధాలు కొనసాగి ప్రజలు తమ ప్రాణాన్ని కోల్పోతారు అని కూడా చెప్పారు. పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలు జరుగుతాయని చెప్పారు. ఊహించిన విధంగా వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కొన్ని చోట్ల వర్షాలు ఉండవు, మరికొన్ని చోట్ల వర్షాలతో నీరు పొంగి పొర్లిపోతుంది అని చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక ప్రదేశంలో విగ్రహం మాట్లాడుతుందని చెప్పారు. భవిష్యత్తులో శ్రీశైలంలో పొగమంచు వచ్చి ఆ పరమశివుడు మనుషులతో మాట్లాడతారు అని చెప్పి కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయని చెప్పారు. ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పటికే భూమి మీద జనసంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పటికే కరోనా వ్యాధితో ఎంతోమంది ప్రజలు మరణించారు. కోవిడ్ కంటే భయంకరమైన వైరస్ మరొకటి పుట్టుకొస్తుందని చెప్పారు. రానున్న రోజుల్లో తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోతుంది. ఇక రాబోయే 5 సంవత్సరాలలో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడిపోతుంది. బంగారం కోసం ప్రజలు కొట్టుకుంటారు. పిసరంత బంగారం కూడా దొరకదు. కంచి కామాక్షమ్మ కంట్లో నుంచి రక్తం కారుతుందని చెప్పారు. అలాగే మధుర మీనాక్షమ్మ తన భక్తులతో మాట్లాడుతుంది. శ్రీశైలంలో ఉన్న మల్లన్న స్వామి కూడా తన భక్తులతో మాట్లాడతాడు. ఇక 50 సంవత్సరాల తర్వాత శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి శ్రీశైలాన్ని విడిచిపెట్టి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడు. అలాగే చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయి అట. పర్యావరణంలో మార్పుల వల్ల సముద్రంలో ఉన్న జీవులన్నీ బయటకు వచ్చి చనిపోతాయి. ఇక రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలతో ఎన్నో విధ్వంసాలు జరగబోతున్నాయి. స్త్రీలకు అలాగే పురుషులకు కామ కోరికలు పెరిగిపోతాయట. ఆచార సాంప్రదాయాలను మర్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. బంధుమిత్రులు భేదాలు లేకుండా డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతారు. డబ్బు కోసం అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. వావి వరుసలు మర్చిపోతారు. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. కామానికి బానిసైపోతారు. మనుషుల కామానికి ఈ ప్రపంచం మొత్తం కూడా అనాథ పిల్లలతో నిండిపోతుంది. ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. ఇక రాబోయే సంవత్సరంలో చిన్నపిల్లలే గర్భం దాల్చుతారు. ఇక రాబోయే కొన్ని సంవత్సరాలలో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది. అలాగే పురుషుల ఆయుష్ తగ్గిపోతుంది. ఒక మారుమూల గ్రామంలో అర్ధరాత్రి సమయంలో విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయి. ఆ శబ్దాలు విన్నవారు అక్కడికక్కడే రక్తం కక్కుతూ చనిపోతారు. ఇక్కడ రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను ఏర్పడబోతుంది. ఈ తుఫాను ప్రభావంతో టవర్లన్నీ కూలిపోతాయి. ఫోన్లు కూడా కొన్ని రోజులు పనిచేయవు. ఇక కృష్ణానదికి భారీ వరదలు వచ్చి దుర్గమ్మ ముక్కు పుటకను తాకుతుంది. ఇక రాబోయే రోజుల్లో తిరుపతికి వెళ్లే రహదారులన్నీ కూడా మూసుకుపోతాయి. అలాగే వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని దొంగలు దోచుకుంటారు. దీనివల్ల వెంకటేశ్వర స్వామి కుడిభుజం కదులుతుందట. ఇక రాబోయే రోజుల్లో శత్రువులు పెరిగిపోయి ఒకరిపైన ఒకరు చెడు ప్రయోగాలు చేసుకుంటారు. అతిగా తినడం, అతిగా నిద్రించడం వల్ల అనేక కొత్త రోగాలు ఏర్పడతాయి. సులభంగా డబ్బు సంపాదించాలని దొంగ స్వాములు పెరిగిపోతారు. ప్రజలకు మాయమాటలు చెప్పి ధనాన్ని, ఆహారంలో కల్తీ పెరిగిపోయి ఎక్కువగా గుండె సమస్యలు ఏర్పడతాయి. చాలామంది మనుషులు 20 సంవత్సరాలకే గుండెపోటుతో మరణిస్తారు. ఇక అడవిలో ఉన్న జంతువులన్నీ పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి. ఇక రాజకీయాల్లో చూసుకుంటే ఊహించని మార్పులు జరగబోతున్నాయి. అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారు. రాబోయే 5 సంవత్సరాలలోపు ఆకాశంలో 2 బంగారు హంసలు పుట్టి దేశమంతా తిరుగుతాయట.
వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించిన మనుషులు ఉన్నట్లుండి మాయమైపోతారు. రాబోయే రోజుల్లో ప్రజలకు దైవశక్తి తగ్గిపోతుంది. దీనివల్ల ఎన్నో ఆలయాలు పూజలు లేక మూతబడిపోతాయి. దైవంపై నమ్మకాన్ని కోల్పోయి ఎంతోమంది నాస్తికులుగా మారిపోతారు. భూమిపై పాపాలు పెరిగిపోయి ప్రతి ఒక్కరూ కూడా విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. ఇక చాలామంది ఆడవారు పెళ్ళిళ్ళు కాకుండానే గర్భవతులవుతారు. పుణ్యాత్ములు తగ్గిపోయి పాపాత్ముల సంఖ్య పెరిగిపోతుంది. మనం తినే ఆహారంలో కల్తీ పెరిగిపోతుంది. దుర్మార్గుల ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. పుణ్యాత్ముల ఇల్లు మాత్రం పేదరికంతో ఉంటారు. ఇక భార్యాభర్తల మధ్య ప్రేమలు తగ్గిపోయి గొడవలు ఏర్పడతాయి. తండ్రి కొడుకుల మధ్య ద్వేషాలు పెరిగిపోతాయట. ఎవరికి వారే రాజులుగా ప్రవర్తిస్తారు. మనుషులపై నమ్మకం తగ్గిపోయి డబ్బుకు విలువ పెరుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.